హాయ్ అండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా vegetable curry ఇలా పచ్చి కొబ్బరి వేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను, చూసేయండి.
పావు కేజీ
బీన్స్ 2, క్యారెట్ 3 నూలుకోలు, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడిగి పైన పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలండి మీడియం సైజు ముక్కలుగా. ఇవన్నీ ఒక కుక్కర్లో వేసేసి ఒక టీ గ్లాస్ నీళ్లు వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత అయితే పెట్టేశాను.
ఇది ఉడికేలోపు
మసాలా అయితే రెడీ చేసుకుందామండి. హాఫ్ పీసు పచ్చి కొబ్బరి తీసుకున్నాను, 1 ఇంచి అల్లము, 4-5 వెల్లుల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయ. ఇవన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా పండిన టమాటాలు ఒక 3 వేసేసి ఇందులోనే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు 3 వేసేసి చిటపట్లాడిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత కారానికి సరిపడినంత కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి.
మీ కారానికి
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్లు వేసేసి అవి కూడా వేసేసి మసాలా బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ ఇవి కూడా వేసేసుకోవడమేనండి.
నూకలు.
ఇవి వేసేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మసాలా మొత్తము వెజిటబుల్స్ పట్టి కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీ, రోటీ, జొన్న రొట్టి, వేడి వేడి అన్నంలోకి, రాగి సంగట్లకు కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. Thank you.